అంటే ఈ మీడియాలో రాసే రాతలు అసలు ఫస్ట్ పాయింట్ ముందు మాట్లాడుకో వి డోంట్ కేర్ మీడియా మీడియా అనేది అందులో నీలాంటి నీకు ఎందుకు ఇంటర్వ్యూ ఇచ్చిందో చెప్తాను చూ నువ్వు అడిగే విధానంలో నీకు నీకు నాకున్న పరిచయం చాలా మందికి తెలియదు నువ్వు ఎప్పుడు పెద్దగా ఉండవు నేను ఎవరికి చెప్పు కొత్తలో నువ్వు వచ్చినట్టు నువ్వు అప్పుడు నువ్వు చిన్నపిల్లవాడు ఇక్కడ టచ్ చేసుకుని ఇప్పుడు ఉండేవాడు ఎంగడు అప్పుడు నువ్వు అప్పుడు ఇదే టైప్ ఆఫ్ టెంపర్మెంట్ ఇది బేసికల్ గా వెరీ నీతో కంఫర్ట్ ఉంటుంది ఇప్పుడు నన్ను అడిగేవాళ్ళు నాకు చాలా చాలామందికి ఇంటర్వ్యూ ఇచ్చినా ఏముంటుంది మొనాటిని ఏది వస్తుంది లాస్ట్ సో నేను ఎప్పుడు కూడా ఎందుకంటే నేను ఎందుకంటే నీతో నీతో నాకు ఇంటరాక్షన్ బాగుంటానికి కారణం పరిచయం లాంగ్వేడ్ ఏ ఛానల్ చేస్తావు అనేది నాకు సెకండరీ నువ్వు ఇక్కడ ప్రైమ్ నాకు సో ఛానల్ వల్ల నీకు ఎంత ఉపయోగపడుతుందో నాకు తెలియదు కానీ నీ వల్ల అయితే మాత్రం ఏ ఛానల్గా ఉపయోగపడుతుంది అండ్ నీకు నాకున్న పరిచయంలో నీకన్నా పెద్దోండు కాబట్టి ఒక బ్రదర్లా కాలో చెప్పాను నువ్వు ఇవాళ ఈ స్థానంలో ఉండటానికి నీదే నువ్వే రేసు కానీ ఇంతకన్నా వంద రెట్లు పైన ఉండలేకపోవడానికి కూడా నువ్వే రేజు యూ హ్యావ్ టు చెక్ యువర్ సెల్ఫ్ థర్వలీ కానీ నువ్వు ఇక్కడ ఉండటానికి ఈ స్థానంలో కంఫర్టబుల్గా ఉన్నావు నీ భార్య బిడ్డ భాష నేను తప్పను నాకు అంటే ఇది అనకూడదు కానీ ముందు ఈ సచ్ వండర్ఫుల్ నాలెడ్జ్డ్ జర్నలిస్ట్ మామూలు నీకున్నంత ఇంగ్లీష్ పరిజ్ఞానం నీకున్నంత ఇవాళ బిఏలిట్ట ఎమ్మెల్యే ఏం నాలెడ్జ్ ఉంది నీకు నీ నాలెడ్జ్ని కానీ నువ్వు సరిగా నువ్వు ఫోకస్ చేసుకో ఇంకే వ్యక్తిగతమైన అప్రోచ్లో మిస్టేక్ అయ్యి లేకపోతే నేను చెప్తున్నాను కదా ఇవాళ ఎవడైనా ఏ పెద్ద గొప్ప ఛానల్ అయినా సరే ఐ విల్ ఛాలెంజ్ దెమ్ యూ అపాయింట్ దిస్ ఫెలో నాగేంద్ర అనేవాడిని ఎలిసి బాటికి ఐ నో దట్ బట్ హియర్ నువ్వు నిన్ను నువ్వు ప్రమోట్ చేసుకోలేకపోయావు నిన్ను నువ్వు బ్రాండింగ్ చేసు బ్రాండింగ్ గురించి మాట్లాడుకుంటే నిన్ను నువ్వు బ్రాండింగ్ చేసుకోలేకపోయావు కానీ నీ బ్రాండ్ ఏంటో నీ నీకున్నటువంటి దమ్ ఏంటో నాకు తెలుసు అయితే ఇది రాకపోవడానికి కారణం నీ వ్యక్తిగతమైనటువంటి కొన్ని మిస్టేక్స్ ఉంటాయి నాయన ప్రతి మనిషికి ఉంటాయి నువ్వే ఆలోచించు నేను ఈ తప్పు చేసేది అలాంటి తప్పులు అలా కానీ ఆ తప్పులు నిన్ను ఎదగకుండా ఒక మంచి రేంజ్కి వెళ్ళాల్సిన వాడి కదా నాయన నేను నేను నీతో మాట్లాడుతున్నా ఒకసారి రాజదీప్ సరదేసాయి ఒక అర్నబ్ గోస్వామి ఆ టైప్లో వాళ్ళ కాదు ఇంకొక యాంగిల్లో ఆ రేంజ్కి వెళ్ళాల్సిన వాడేతను నాగేంద్ర కుమార్ యు ఆర్ నాట్ వెరీ కన్ఫైన్ టు తెలుగు ఇండస్ట్రీ మ్యాన్ నీకున్న ఇంగ్లీష్ నాలెడ్జ్కి నువ్వు నేషనల్ ఛానల్స్లో ఉండాల్సిన వాడు నువ్వు నీ దురదృష్టమో లేకపోతే నువ్వు సరిగ్గా నిన్ను నువ్వు మార్కెట్ చేసుకోలేకపోవటము నీ వ్యక్తిగతమైనటువంటి అప్రోచ్ో వాట్ ఎవర్ బి ద రీజన్ ఎవరు సచ్ దమ్మున్న జర్నలిస్టు ఇది అంటే ఆల్ ది ఆల్ ది వే ఇండస్ట్రీ ఎన్నో మనుషులకు ఎలాంటిది అంటే మనుషుల్లో ఉండే టాలెంట్ చూడరు అతను దమ్ము ఏంటో తెలియదు అనిపించింది ఏంటి నాయంద్ర ఇక్కడికి ఇటు కాదు ఉండాలి ఎలాగ క్వశ్చన్ చేస్తావు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఆగడతావు కర్ర విరగకుండా పావు సాగకుండా ఎంత చక్కటి క్వశ్చన్ చేస్తావు ఎదుటి వ్యక్తిని ఎంత మంచిగా మాట్లాడతావు అనుకున్నది మళ్ళీ ఎంత బాగా చెప్తావు ఎవరికి తెలియదు ది లౌక్యం అంటారు దీని ఇది అంటారు నీది కాదు ఉంది ఆర్ సపోజ్ టు బి వన్ ఆఫ్ ద బ్రిలియంట్ జర్నలిస్ట్ థ్యాంక్ యూ సార్ దురదృష్టం ఏంటంటే అంటే నేను దురదృష్టం అన్న కానీ బాధ ఎక్కడ వేస్తా అంటే అరే ఈ వ్యక్తి ఆ రేంజ్లో ఉండాల్సిన వాడు ఇంకే సింపుల్గా ఒక ఒక ఛానల్కి కంపైర్ అయ్యి ఓకే అంత నువ్వు చేసావు ఏబిఎన్లోనే బట్ యు ఆర్ నాట్ ఆల్వే యు నెవర్ గివెన్ బెస్ట్ ప్లేస్ అది నీ నీ లాంటి వాటిని పెట్టుకోలేకపోవడం కూడా ఛానల్స్ గుర్తించలేకపోవడం ఛానల్స్ యొక్క ఇది ఎంత బ్యూటిఫుల్ రిపోర్టింగ్ ఆర్ నాట్ ఎ మిరియర్ ఫిల్మ్ జర్నలిస్ట్ ఆయన దో యూ ఎంటర్డ్ యాజ్ ఎ ఫిల్మీ జర్నలిస్ట్ యు ఆర్ బియాండ్ దట్ ఆర్ మెయిన్ స్ట్రీమ్ జర్నలిస్ట్లో బెస్ట్ జర్నలిస్ట్ అవ్వగలిగే ఇది ఎందుకో చెప్పాలనిపించింది ఆఫ్ తికార్డ్ చెప్పకూడదు ఇప్పుడు చెప్పాలి ఐ డోంట్ వాంట్ టు కట్ దిస్ ఎవరికైనా ఉపయోగపడద్దుమో ఏమో నాగేంద్ర వాడిని ఇంకో నాగబాబు అనేవాడిని చెప్పాడు కదా అని కూడా నాకు ఉండాలనే ఉపయోగపడదు యూజ్ చేసుకోండి ఇంకా లాట్ ఆఫ్ యూస్ ఉంది నీకు ఇంకా నీకు భవిష్యత్తు ఉంది అయిపోలా మీకు జర్నలిజంలో మీ అదృష్టం ఏంటంటే మీరు తొంభై ఏళ్ళు వచ్చినా మాట్లాడగలిగితే చాలు డైరెక్టర్ ఉన్నారు కొంతమంది వాళ్ళు ఏం మాట్లాడతారు వాళ్ళ ఏజ్కి వాళ్ళ దీనికి ఏం సంబంధం లేదు అది పోయింది కానీ నీలాంటి వాడు ఇట్ షుడ్ బిఆర్ అవుతాను ఏదో ఏదో ఒక రోజు ఒక గొప్ప ఛానల్ పెద్ద ఛానల్ అట్లీస్ట్ తెలుగు ఛానల్స్ మంచి స్థానం ఉండాలి ఉండాలి ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే అంటే ఎవరి మట్టుకు రాస్తున్నారు వీ డోంట్ కేర్ ద మీడియా గురించి ఇవాళ మీడియా ఎందుకు అంటే కేర్ చేయటం అంటే నా ఉద్దేశం ఐ రెస్పెక్ట్ మీడియా బట్ ఐ డోంట్ రెస్పెక్ట్ మీనింగ్లెస్ రిపోర్టింగ్ నేను ఒక్కసారి ఛానల్ చూస్తే ఒక ఛానల్ చూస్తే ఈ ఛానల్ ప్రయారిటీస్ ఏంటి ఈ ఛానల్ ఎవరికి వ్యార్యూ ఇస్తుంది ఎవరిని వెనకేసుకొస్తుంది ఎవరిని ద్వేషిస్తుంది అని చెప్పడానికి నేను అక్కర్ల ఒక టెన్త్ క్లాస్ ఏదో ఒక రోడ్డు కూర్చోబెట్టిన ఇది సోడ్స్తో పార్టీకి అఫిలియేట్ అయ్యిందో లేదా సోన్స్ వ్యక్తికి అఫిలియేట్ అయిందో చెప్తాను అది నిజంగా ఒక ప్యూర్లీ అట్లా అయిపోయింది మన మన దురదృష్టం ఏంటంటే మన ఇండియన్ జర్నలిజం అట్ల అయిపోయింది ఇండియా మొత్తం ప్ర టాప్ నేషనల్ లెవెల్లో అక్కడక్కడ ఒక ఒక బీబీసీ లాంటివి తప్ప వాటికి కూడా మచ్చ వచ్చేసి కానీ కొంత బెటర్ మనకు కూడా కొన్న దర హిందూ మ్యాగజైన్ హిందూ పేపర్ చెప్తారా దానికి వాళ్ళు ఇంతరాగది నాటి వాళ్ళు భయపడిపోయే వాళ్ళు వాళ్ళ ఇన్నాళ్ళు నూట ముప్పై సంవత్సరాలు నూట ముప్పై సంవత్సరాలు ఎందు పెట్టి ఇన్నాళ్లలో వాళ్ళు ఒక్క సింగిల్ కాంట్రవర్సీ అన్నది రాయలేదు స్ట్రైట్ బ్యూటిఫుల్ రిపోర్టింగ్ అది జనరలైజేషన్ అలాంటి అంటే అలాంటి జర్నలిస్టులు కరువు ఏంటి ఎవరు ఒకరిద్దరు అలా ఒకసారి మెరిసిల్లిపోతున్నారు అనిపిస్తుంది సో మీడియాలో ఎవరు ఇవాళ చేతిలో సెల్ ఫోన్ ప్రతిదీ ఒక మీడియా ఎవడికి నోటు కూర్చుంటే పెట్టి పెరద పుస్తయ సరే సో అసలు ఈ ప్రపంచంలో ఎవడు ఏమనుకుంటాడనేది నేను లెక్కచేను నా జీవితం అనేది ముఖ్యం నా పిల్లలు సంతోషంగా ఉన్నారు లేదా అదే ఇందాకే చెప్పారు నేను ఎవడు ఎవడు ఎన్ని మాట్లాడిని ఏం చేయని ఐ డోంట్ కేర్ ఐ డోంట్ కేర్ ఇఫ్ మై సన్ ఆర్ మై డాటర్ నాన్న ఈ బాధ అనిపిస్తున్నానంటే దాంట్లో దాన్ని మళ్ళీ ఎనలైజ్ చేయను వాళ్ళ గురించి ఏమన్నా రాసుకోరా ఎవరు ఏ రాసుకుంటే రాసుకుంటారు కేర్లెస్ అసలు మనసు ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ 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 నైన్ నైన్ ఫైవ్ ఫైవ్ వన్ వన్